Delhi assembly ఎన్నికలను వచ్చే ఫిబ్రవరిలో నిర్వహించేందుకు ఈసీ కసరత్తు చేస్తోంది. ఈ నేపథ్యంలో ఎన్నికలు సమీపిస్తూ ఉండటంతో అధికార ఆమ్ ఆద్మీ పార్టీ ప్రజలను ఆకట్టుకునేందుకు భారీ హామీలను గుప్పిస్తోంది. ఈ నేపథ్యంలో ఆప్ అధినేత అరవింద్ కేజ్రీవాల్ సోమవారం కీలక ప్రకటన చేశారు. ఆలయాలు, గురుద్వారాల్లో పనిచేసే పూజారులు, గ్రంథీలకు వరాల జల్లు కురిపించారు. తాము అధికారంలోకి వస్తే వారికి నెలకు పద్దెనిమిది వేలు గౌరవ వేతనం అందజేస్తామని ప్రకటించారు. సోమవారం కేజ్రీవాల్ మాట్లాడుతూ పురోహితులు, గ్రంథీలు మన ఆచారాలను భవిష్యత్తు తరాలకు అందజేయడంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. సమాజానికి వారు నిస్వార్థంగా సేవ చేస్తున్నారు. దురదృష్టవశాత్తు వారి ఆర్థిక శ్రేయస్సును ఎవరూ పట్టించుకోవడం లేదు. మేము అధికారంలోకి వస్తే వారికి నెలకు పద్దెనిమిది వేల రూపాయల గౌరవ వేతనం అందిస్తామని కేజ్రీవాల్ అన్నారు. ఈ పథకానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ మంగళవారం నుంచే ప్రారంభమవుతుందని ఆమ్ ఆద్మీ చీఫ్ వెల్లడించారు. హనుమాన్ ఆలయంలో తానే స్వయంగా ఈ ప్రక్రియను ప్రారంభిస్తానని తెలిపారు. ఈ ప్రక్రియకు అడ్డుపడొద్దని ఈ సందర్భంగా బీజేపీని కేజ్రీ అభ్యర్థించారు. రిజిస్ట్రేషన్ ప్రక్రియలో అడ్డంకులు సృష్టించవద్దని నేను బీజేపీని అభ్యర్థిస్తున్నాను. దీన్ని అడ్డుకోవడం పాపం చేసినట్లే అవుతుందని వ్యాఖ్యానించారు. ఇదిలా ఉండగా కేజ్రీవాల్ ఇటీవలే మహిళలకు నెలకు రెండు వేల ఒక వంద ఆర్థిక సహాయంతో పాటు అరవై ఏళ్లు దాటిన సీనియర్ సిటిజన్స్ కు సంజీవని స్కీమ్ను ప్రకటించారు. ఉచిత వైద్యం అందిస్తామని హామీ ఇచ్చారు. దీన్ని ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ అడ్డుకున్నారు. రిజిస్ట్రేషన్లు చెల్లుబాటు కావని ఆదేశించారు. మరి పూజారుల విషయంలో ఆయన ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో సర్వత్రా ఆసక్తి నెలకొంది.